మహనీయుడు ఎన్టీ రామారావు గారి వర్ధంతి ఇప్పటికీ ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఏదేమైనా తెలుగు జాతి ఎన్నడూ మర్చిపోలేని మర్చిపోని నాయకుడు ఎన్టీ రామారావు గారని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అసలు పేదోళ్ళని గుర్తించి పేదరికాన్ని రూపుమాపటానికి మరి ఆయన చేసిన కృషి ఈనాడు ఎవరు కూడా మర్చిపోలేనటువంటిదని సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎన్టీ రామారావు గారు అంటేనే రెండు రూపాయల కిలో బియ్యం, ఎన్టీ రామారావు గారు అంటేనే పేదోళ్లకు సిమెంట్ ఇండ్లు. సిమెంట్ ఎప్పుడు చూడలే ఎవరు, అసలు అన్నం కూడా ఆ కాలంలో ఎవడు చూసిన వాళ్ళు లేడు. ఉన్నమాట చెప్పాలి, పండుగ పూట తిందురేమో కానీ ఎప్పుడు కూడా మరి అన్నం తిన్నటువంటి పరిస్థితి లేదు. అదే రకంగా మాండలిక విధానాన్ని తీసుకొచ్చి ప్రజల దగ్గరికే ప్రభుత్వాన్ని తీసుకెళ్లిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ముఖ్యంగా మహిళలకి ఆస్తిలో హక్కు కల్పించి ఒక ఆదర్శమూర్తిగా నిలబడ్డటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పటేల్ పటవారి విధానాన్ని రద్దు చేసి తెలంగాణ ప్రాంతంలో అసలు ఒక స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు, పేదోళ్ళకి పేదోళ్ళ యొక్క జీవితాలని స్వతంత్రులుగా నడవటానికి వీలు కల్పించినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారిని ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. బీసీలకు కానీ ఎస్సీలకు కానీ వాళ్ళ గురుకుల పాఠశాలలు ఉన్నాయంటే ఆయన ఆయన పెట్టినటువంటి మరి మరి బీజమే అని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా. ఇలా ఏదైనా పేదవాడికి పేదరికాన్నే ముద్దాడిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు, ముద్దు బిడ్డ. అటువంటి ఆత్మీయుడు పేదల కోసం మరి అసలు ఎవరు దొరకరని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఎంతోమంది నాయకులను తయారు చేసినటువంటి మహనీయుడు మాలాంటి పేదవాళ్ళకి సా సామాజిక న్యాయం, అన్నిటికంటే ముఖ్యంగా సామాజిక న్యాయం, ముఖ్యంగా దళిత వర్గాల్లో అన్ని వర్గాలకు సరి అయినటువంటి సమన్యాయం ఇచ్చినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు.